హలో అండి అందరికీ, ఇవాళ వీడియోలో నేను మీకు ఎంతో టేస్టీగా ఉండే ఓట్స్ లడ్డూలు అయితే ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓట్స్ తోటి కేవలం ఉప్మా, ఇడ్లీ, పాలలో వేసుకొని తినడం ఇలాగే కాకుండా, సలాడ్స్ ఇలాగా కాకుండా మనం స్వీట్ రెసిపీ అయితే ప్రిపేర్ చేయొచ్చు అనమాట. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ ప్రాసెస్లో తప్పకుండా ట్రై చేయండి, అద్భుతంగా ఉంటుంది. విత్ ఇన్ 5-10 మినిట్స్లో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు చాలా సింపుల్గా. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా ఘీ యాడ్ చేసుకుని దాంట్లో ఒక పెద్ద కప్పు దాకా ఓట్స్ తీసుకొని ఈ విధంగా లో ఫ్లేమ్లో ఫ్లేమ్ ఉంచుకొని నిదానంగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఒక కప్పు ఓట్స్కి ఒక కప్పు దాకా బెల్లంని ఈ విధంగా సన్నగా తురిమి వేసుకోవాలి. సో వేసుకొని ఒక రెండు మూడు ఇలాచీలు యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. సో ఈ విధంగా నేనైతే కాస్త కచ్చాపచ్చగానే మిక్సీ పట్టుకున్నాను అనమాట. సో ఇలాగ వస్తుంది మనకి. సో దీన్ని మనం కొద్ది కొద్దిగా నెయ్యిని కాచి చల్లార్చిన నెయ్యిని యాడ్ చేస్తూ లడ్డు కట్టేసుకోవాలన్నమాట. నెయ్యి అనేది ఎంత ప్యూర్గా ఉంటే లడ్డు టేస్ట్ అనేది అంత బాగుంటుంది. సో పిల్లలు రాగా బెల్లాన్ని తినమంటే తినరు కాబట్టి ఈ విధంగా హెల్దీగా ఫైబర్ రిచ్, Iron rich ఫుడ్ని మనం ప్రిపేర్ చేసి ఇచ్చినట్టయితే స్నాక్స్కి చిప్స్, బిస్కెట్స్ అట్లాంటివి కాకుండా ఈ విధంగా హెల్దీగా మనం ప్రిపేర్ చేసి పెట్టినట్టయితే రోజు ఒక 2 లడ్డూలు తిన్నా కూడా పిల్లలకి చాలా చాలా మంచిది. ఈ లడ్డు కాంబినేషన్లో ఇంకా వెరైటీ లడ్డూలు అయితే ట్రై చేసి పిల్లలకి తినిపించవచ్చు అనమాట. టేస్టీకి టేస్టీ, హెల్దీకి హెల్దీ. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా నెయ్యిని ప్యూర్ ఇంట్లో చేసిన నెయ్యిని అయితే యాడ్ చేసుకొని ఈ విధంగా మొత్తం అంతా మిక్స్ చేసుకొని లడ్డూలు కట్టేసుకోవడమే. మనం లడ్డూలు కడుతూ ఉంటే ఎండింగ్లో కాస్త తడారిపోయినట్టు అవుతుంది అనమాట. సో మధ్య మధ్యలో నెయ్యిని యాడ్ చేసుకుంటూ ఈ విధంగా లడ్డూలు అనేవి కట్టేసుకోవాలి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో లడ్డూల్ని ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఛానల్ ఒకసారి విజిట్ చేసి వీడియోస్ అన్నీ కూడా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అంతే అండి ఈ వీడియో. Bye bye.